శ్రీ చైతన్య విద్యా సంస్థలంటే ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్, ఎంప్లాయ్మెంట్ అనే నినాదంతో ముందుకు సాగుతుందన్నారు విద్యా సంస్థల అధినేత రమేష్ రెడ్డి. అయితే గత 27 సంవత్సరాలుగా అత్యుత్తమమైన విద్యను అందిస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నామన్నారు. karimnagar లోని శ్రీ చైతన్య విద్యా సంస్థల ఫేర్వెల్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు శాతవాహన యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ మల్లేశం ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మెమోంటోలను అందజేశారు. శ్రీ చైతన్య అంటే విద్యా సంస్థలంటేనే ఎడ్యుకేషన్, ఎంటర్టైన్, ఎంప్లాయ్మెంట్ అన్నారు. విద్యా సంస్థల అధినేత రమేష్ రెడ్డి మా విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు కాంప్రమైజ్ కాకుండా అత్యుత్తమ సౌకర్యాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నామన్నారు. మేము అందించే సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకొని వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. ఫేర్వెల్ డే సందర్భంగా విద్యార్థుల కల్చరల్ ప్రోగ్రాం ఆహుతులను అలరించాయి.
వాళ్ళకు ఒక మెమొరీగా, ఒక గుర్తుండేలాగా, వాళ్ళు ఇక్కడ నుంచి ఒక మంచి జ్ఞాపకాలను తీసుకుపోయేలాగా వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంటారు. అంటే ఈ సందర్భంగా కాదని నేను మాట్లాడడం, ఇంకా కాంపిటీషన్కి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ ఉద్యోగ సంబంధించిన విషయాలు కానీ ఇట్లాంటివి చాలా చేస్తుంటారు. నాకు అన్నీ దగ్గరగా తెలుసు. వారికి మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా అకాడమిక్గా నేను దగ్గరగా చూసినాను. వాళ్ళు they are very serious. అంటే స్టూడెంట్స్కి ఎట్లాంటి సబ్జెక్ట్ ఇవ్వాలా, ఎట్లాంటి టైం టు టైం వాళ్ళ ఎగ్జామినేషన్స్ కానీ, వాళ్ళ సిలబస్లు కానీ, టీచర్స్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇట్లాంటివి కూడా నేను దగ్గరగా చూసినాను.
ఇది ఆల్మోస్ట్ మా ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ అయ్యి 27 సంవత్సరాలు అవుతున్నది. మరి ఇది almost 25th year of students వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని పోయే సందర్భంలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాం. మరి ఈ ప్రోగ్రామ్కి వైస్ ఛాన్సలర్ శ్రీ మల్లేష్ గారు కూడా రావడం, పిల్లలు కూడా ఈ ప్రోగ్రాం ఫేర్వెల్ అనగానే పిల్లలకి 3 సంవత్సరాలు వాళ్ళు కాలేజీలో ఎన్నో రకాలుగా అటు అకాడమిక్ పరంగా కానివ్వండి, వాళ్ళకి మంచి ఇన్పుట్స్ ఇచ్చి అద్భుతమైన రిజల్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. వాళ్ళకి శ్రీ చైతన్య అనగానే education plus entertainment plus employment, ఈ మూడు ఈ విషయాలలో పూర్తిగా కేర్ తీసుకుని పిల్లలని అద్భుతమైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నాము. మరి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే క్రమంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇలా ఉత్తర తెలంగాణలోనే ఒక నెంబర్ 1 విద్యా సంస్థగా వెలుగుతున్నటువంటి మా సంస్థ.